హాయ్ ఫ్రెండ్స్, pasandina vantaluకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము దోసకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేనైతే పూరీలోకి ఇంకా అన్నంలోకి కూడా తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పావు కప్పు కందిపప్పును ముందుగానే తీసుకొని నానబెట్టుకొని కడిగానండి. ఆ తర్వాత ఒక దోసకాయ తీసుకున్నాను, కట్ చేసుకున్నాను. టమాటా టేస్ట్ కోసం కొంచెం చింతపండు, నేను రెడ్ చిల్లీకి బదులుగా గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నానండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, టర్మరిక్ కూడా వేసుకుంటున్నాను. ఇది మంచిగా బాయిల్ అవ్వడానికి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ యొక్క పప్పుని కుక్ చేసుకుందాము. 3 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా మెత్తగా ఉడికితే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు ఓకే అండి, ఇప్పుడు మనం పప్పును పోపు చేసుకుందాం. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుందాం, సరిపడా ఆయిల్ వేసుకుందాం. కొన్ని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి. నేను ముందుగానే కొంచెం క్రష్ చేసుకున్నాను వాటిని.
ఎండుమిర్చి వేసుకున్నాక కలుపుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక కరివేపాకు వేసుకుందాం. మనం పప్పులోకి ఏవి వేసుకున్నా కూడా కరివేపాకు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ కోసం కొంచెం అల్లం వేసుకుంటున్నాను. కొంచెం టర్మరిక్ వేసుకుందాం. మనం పప్పు తయారు చేసుకునేటప్పుడు కొంచెం ఇంగువ పొడి వేసుకుంటున్నానండి. ఎందుకంటే పప్పులో ఇంగువ పొడి వేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కేవలం టేస్ట్ కోసం మాత్రమే వేసుకుంటున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు మనం పప్పు వేసుకుందాం చివరిగా. చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. ఇంతే అండి. మీకు కూడా నచ్చినట్లయితే మీ ఇంట్లో దోసకాయ పప్పుని తయారు చేసుకోండి. ఎంతో వేడివేడిగా టేస్టీగా పూరీలోకి కానీ అన్నంలోకి కానీ మీకు ఎలా నచ్చితే అలా. పూరీలకైతే నేను తయారు చేశాను, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి పప్పు రెడీ అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. కానీ పూరీ పిండిని కలిపి పెట్టుకున్నానండి. ఇలా కలిపి పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచడం ద్వారా పూరీలు ఎంతో స్మూత్గా వస్తాయండి. చాలా స్మూత్గా వస్తాయి.
నేను ముందుగానే కలిపెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నానండి. చూడండి, గరిటెతో ఇలా ప్రెస్ చేయడం వల్ల పూరి చాలా స్మూత్గా పొంగుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. పూరి పిండి కలుపుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ పక్కన పెట్టుకుంటే ఇలా పూరీలు బాగా వస్తాయండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు
పూరి దోసకాయ
ఉంచుకోవాలి. పప్పు తయారు చేయ విధానం ఎలా ఉన్నదో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.